Formula E car race కేసులో కేటీఆర్ ను మరోసారి విచారణకు పిలుస్తామని తెలిపింది ఏసీబీ. ఈ కేసులో ఏ టూగా ఉన్న అరవింద్ కుమార్, ఏ త్రీగా ఉన్న బిఎల్ఎన్ రెడ్డిలను కూడా మరోసారి విచారణకు పిలిచే అవకాశం ఉంది. నిన్న రెండోసారి ఏసీబీ విచారణకు హాజరైన కేటీఆర్ తాను ఎలాంటి తప్పు చేయలేదని తెలిపారు. ఎన్ని కేసులు పెట్టినా భయపడేది లేదన్నారు. తనను అరెస్టు చేయాలని ప్రభుత్వం భావిస్తోందని, దానికి తాను సిద్ధమేనన్నారు కేటీఆర్. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో రెండోసారి విచారణ ఎదుర్కొన్న కేటీఆర్ పై ఏసీబీ ప్రశ్నల వర్షం కురిపించింది. ఏడు గంటల పాటు జరిగిన సుదీర్ఘ విచారణలో పిన్ టు పిన్ ఆరా తీశారు ఏసీబీ అధికారులు. కంపెనీలతో జరిగిన ఒప్పందాలు, నిధుల బదిలీ, అధికారులపై ఒత్తిడి, ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఈవెంట్లో ప్రభుత్వ జోక్యం, ఈడీ, ఆర్బీఐ గైడ్ లైన్స్ ఉల్లంఘన, ఇలా ప్రతి అంశంపై కేటీఆర్ ను ప్రశ్నించారు. ఒప్పందాలు, నిధుల విడుదలలో ఎలాంటి అక్రమాలు, అవకతవకలు జరగలేదని సమాధానమిచ్చారు కేటీఆర్. అక్కడక్కడ ప్రొసీజర్ ల్యాప్స్ జరిగి ఉండొచ్చని, దానికి ఇంతటి విచారణ అవసరం లేదన్నారు. కాంగ్రెస్ బ్రాండ్ ఇమేజ్ పెంచేందుకే ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహించామని, కొన్ని కంపెనీలు తప్పుకున్నా ప్రతిష్టాత్మకంగా జరుపుతున్న ఫార్ములా ఈ రేస్ అర్ధాంతరంగా ఆగిపోవద్దనే హెచ్ఎండిఏ నుంచి నిధులు మంజూరు చేయాల్సి వచ్చిందన్నారు. కేటీఆర్ ఇచ్చిన సమాధానాలను స్టేట్మెంట్ రూపంలో రికార్డ్ చేశారు ఏసీబీ అధికారులు. ఫార్ములా ఈ రేస్ జరిగిన కాలంలో అంటే రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు వాడిన మొబైల్ ఫోన్స్ ను ఈ నెల పద్దెనిమిది లోపు సబ్మిట్ చేయాలని కేటీఆర్ ను ఆదేశించారు ఏసీబీ అధికారులు.